ముందుగా టాపిక్లోకి వెళ్లే ముందు ఈ వీడియో ఒకసారి చూడండి.
As our land disappears, we have no choice but to become the world's first DigitalNation. Our land, our ocean, our culture are the most precious assets of our people. And to keep them safe from harm, no matter what happens in the physical world, we'll move them to the cloud. Islands like this one won't survive rapid temperature increases, rising sea levels and droughts, so we'll recreate them virtually. Piece by piece, we'll preserve our country, provide solace to our people, and remind our children and our grandchildren what our home once was. Only concerted global effort can ensure that Tuvalu does not move permanently online and disappear forever from the physical plane. Without a global conscience and a global commitment to our shared well-being, we may soon find the rest of the world joining us online as their lands disappear.
అవును, మీరు విన్నది నిజమే. అసలు విషయం ఏమిటంటే ప్రశాంత మహాసముద్రంలో ఉన్న అతి చిన్న దేశం టువాలు. కేవలం 12,000 మంది జనాభా ఉన్న ఇది ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. ఎందుకంటే సముద్ర మట్టం పెరుగుదల వల్ల ఈ దేశం 2050 నాటికే సగం మట్టిలో కలిసిపోతుందని, 2100 నాటికి 90% భూభాగం నీటిలో మునిగిపోతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. టువాలు ప్రభుత్వం తమ దేశాన్ని రక్షించుకోవడానికి అద్భుతమైన ఆలోచనలు చేస్తుంది. భూమి మునిగిపోయినా దేశం చెరిపేయకుండా ఉండేందుకు డిజిటల్ టువాలు అనే ప్రాజెక్టు మొదలుపెట్టింది. అంటే వర్చువల్ ప్రపంచంలో మొత్తం దేశాన్ని మళ్లీ నిర్మించి తమ సంస్కృతి, భూభాగం, చరిత్ర అన్నింటినీ భద్రపరుస్తారు. ఉదాహరణకు మీరు Metaverse లో లాగిన్ అయితే టువాలు రాజధాని పునాపుటిలోని వీధుల్లో వర్చువల్గా నడిచే అవకాశం ఉంటుంది. పచ్చని చెట్లు, చిన్న ఇల్లు, సముద్ర తీరాలు, టువాలు ప్రజల సాంప్రదాయ నృత్యాలు ఇవన్నీ 3D virtual ప్రపంచంలో మీరు ప్రత్యక్షంగా చూస్తారు. ఒకవేళ భూమి మీద ఈ దేశం కనుమరుగైనా ఇంటర్నెట్లో మాత్రం టువాలు సజీవంగా ఉంటుంది. ఇది కేవలం మ్యాప్లో ఒక పేరు కాకుండా డిజిటల్ దేశంగా మన కళ్ళ ముందే ఉంటుంది. అయితే వాస్తవ ప్రపంచంలో టువాలు బతికేది PacificIslands Forum లాంటి సంస్థల సహకారంతోనే. ఈ ఫోరం ద్వారా టువాలు వాతావరణ నిధులు, ఇతర దేశాల సహాయం, తాగునీరు, ఆహార భద్రత మరియు వలస పాలసీల్లో మద్దతు పొందుతోంది. ఒకవేళ ఈ ఫోరం నుంచి బయటికి వస్తే టువాలు తన అతిపెద్ద ఆర్థిక, రాజకీయ సపోర్ట్ కోల్పోతుంది. అంటే సముద్రం ముంచెత్తుతున్న బయట సహాయం లేకపోతే ఈ దేశం ఇంకా వేగంగా కష్టాల్లో పడిపోతుంది. కానీ ఇంతలోనే మరో రాజకీయ తుఫాన్ కూడా. టువాలు తైవాన్తో స్నేహం కొనసాగిస్తుండగా చైనా ప్రభావం వల్ల PacificIslands Forum నుండి బయటికి వెళ్ళిపోవాలని కూడా ఆలోచిస్తుంది. ఇదంతా చిన్న దేశమే అయినా ప్రపంచ జియో పాలిటిక్స్లో ఎంత ప్రాధాన్యం ఉందో ఇది చూపిస్తుంది. ఇదంతా చూసి మీకు ఓ ప్రశ్న మిగులుతుంది. ఒక దేశం పూర్తిగా సముద్రంలో మునిగిపోయినా ఆ దేశం ఇంకా మ్యాప్లో ఉంటుందా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్ చూడాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వీడియో మీద క్లిక్ చేసి చూడండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.